శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం కల్లుమర్రి గ్రామ సమీపంలో బుధవారం పోలీసులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఈ సమయంలో నలుగురు వ్యక్తులు పోలీసులను చూసి ద్విచక్ర వాహనాల్లో పారిపోతుండగా C I Nagesh Babu, trainee D S P Uday Pavani ఆధ్వర్యంలో పోలీసులు వెంబడించి పట్టుకున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో C I Nagesh Babu, trainee D S P Udaya Pavani వీరిని తమవైన శైలిలో విచారించగా ఈ నెల పద్దెనిమిదిన దంపతులను పొలం దగ్గరికి వెళ్లే సమయంలో తెల్లవారుజామున బెదిరించి నగలు దోచుకున్నట్లు తెలిపారు. వీరి నుండి నగలను రికవరీ చేసి రిమాండ్ కు తరలించినట్లు సిఐ నాగేష్ బాబు తెలిపారు. ప్రధాన నిందితుడు హరీష్ అనే వ్యక్తిపై రౌడీ షీటర్ హరీష్ సహకరించిన ముగ్గురు అబ్బాయి అయిన కేసు నమోదు రిమాండ్ తరలిస్తున్నట్లు తెలిపారు. ఇది ఈజీ మనీకు అలవాటు పడే చైన్ స్నాచింగ్ కు పాల్పడినట్లు C I Nagesh Babu, trainee D S P Uday Pavani వెల్లడించారు.
స్టేషన్కి వచ్చారు. ఇలా మాది మేము పొద్దున్న ఐదింటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అదే మా దగ్గర ఉన్న మంగళ్యం చైన్ ఇంకా వెండి చైన్ స్నాచింగ్ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు రెండు బైక్స్ మీద వచ్చారు చెప్పారు. మేము మిగతా డీటెయిల్స్ కూడా అడిగామన్నమాట. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఏ స్లాంగ్లో మాట్లాడుతున్నారు, ఎంత హైట్ ఉన్నారు, సన్నగా ఉన్నారా, దాన్ని అవన్నీ అడిగితే వాళ్ళు మాకు డీటెయిల్స్ చెప్పడం వల్ల అది మాకు యూజ్ అయింది. ఇక్కడ అక్యూజ్ని పట్టుకునే క్రమంలో వాళ్ళు చెప్పిన మెయిన్ ఆ బైక్స్ వల్లనే మేము ట్రేస్ చేయగలిగాము. తర్వాత మేము ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా ఏంటంటే ఈ స్నాచింగ్ కేసుల్లోని దొరుకుతారు, వెళ్తారు రిమాండ్కి, మళ్ళీ వచ్చేయడం అలా జరుగుతుంది. కానీ అలా కాదు, ఈసారి చేసిన వాళ్ళ మీద rowdy sheets, suspect sheets open చేయడం వల్ల ఈ మడకశిర ఏరియాలో మనకి ఎక్కువ బాగా ఈ చైన్ స్నాచింగ్లు కానీ థెఫ్ట్లు కానీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ అవుతాయి దొంగతనాలు అనేవి. సో వాటిని అరికట్టేందుకు ప్రివెంటివ్ స్టెప్గా మా ఎస్పీ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టి ఎవరైనా దొంగతనాలు చేయగ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇది ఒక హెచ్చరికలా వెళ్తుంది, చేస్తే ఇలా జరుగుతుంది అనేది. వీళ్ళు ఇప్పుడు suspect sheets, rowdy sheets open చేయడం వల్ల మా పర్యవేక్షణలో ఉంటారు, ఎక్కడికి పోరు. సో మెయిన్ రీజన్ అది ప్రెస్ మీట్కి. అలానే ఈ థెఫ్ట్ కేసులో మేము తొందరగా ఛేదించాము. ఛేదించినందుకు మా ఐడి పార్టీ వాళ్ళది చాలా కృషి ఉంది అందులో, వాళ్ళని తీసుకురావడంలో కానీ వాళ్ళని ఛేదించడంలో కానీ ఇంత తొందరగా చేయని చేయడం అనేది అభినందనీయం. Thank you.
రెండు వేల ఇరవై ఐదో తేదీన కల్లుమరి అనేటువంటి ప్రాంతం అవుట్స్కర్ట్స్ లో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ వ్యక్తి పేరు శ్రీనివాస్ గౌడ్, అతని భార్య సుహాసిని. వారి నుంచి నలుగురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి తీసుకుపోయారని చెప్పి వారు మన స్టేషన్కి రావడము, కంప్లైంట్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఫామ్ చేయడం జరిగింది. ఆ టీంను ఫామ్ చేసి ఈ నేరస్తుల యొక్క వారి యొక్క వయసు ఎంత ఉంటుంది, వారి యొక్క హైటు, వారి యొక్క అంటే లావుగుంటారా సన్నగుంటారా, వారి స్లాంగ్ ఎట్లా ఉంటుంది అనేటువంటి తదితర అంశాలన్నీ కూడా కనుక్కున్న తర్వాత ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము మా స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి ఇదే విషయాన్ని మా ఎస్పీ గారికి చెప్పి, అదేవిధంగా మా డిఎస్పీ గారి యొక్క పర్యవేక్షణలో ఆ టీములు తిప్పినప్పుడు నేరస్తులు ఎవరనేది మేము ఫైండ్ చేయగలిగాము. ఇందులో మెయిన్ ముద్దాయి వచ్చేసి హరీషు. ఇతన్ని పక్కన మధుగిరి మండలం దగ్గర ఉండేటువంటిది మెట్టనూరు అనేటువంటి గ్రామము. ఈ వ్యక్తి గత నాలుగు రోజులుగా అదే ఊర్లో ఉన్నాడు. వాళ్ళ చిన్నాన్న ఉంటాడు రమేష్ అని. అదే కల్లుమరిలో ఉంటూ వీళ్ళు రోజు వెళ్ళి ఆ ఎవరైతే ఈ శ్రీనివాస్ గౌడ్ ఉన్నాడో అతని దగ్గరే కళ్ళు తాగేవాళ్ళు. ఆ తాగే క్రమంలో వాళ్ళు అతన్ని బాగా అబ్జర్వ్ చేశారు. ఇతను రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ పొలంకి వెళ్తాడు, అక్కడ కళ్ళు తీసుకొని తర్వాత పాలు పితుకొని మరలా ఆ ఏడు ఎనిమిది ప్రాంతంలో ఇంటికి వస్తూ ఉంటాడు. సో ఇతన్ని కొడితే అనువుగా ఉంటుందని చెప్పేసి నలుగురు ఫామ్ అయిపోయి వారి యొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేశారు. అయితే దాని తర్వాత ఈరోజు మేము హిందూపూర్ కల్లుమరి రోడ్లో వెహికల్ చెకింగ్ గురించి మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు ఉండగా నలుగురు వ్యక్తులు రెండు బైకుల మీద వస్తూ వారు మమ్మల్ని చూసి పారిపోయే క్రమంలో మా వారు వారిని వెంబడించి వారిని పట్టుకొని వారిని విచారించగా వారు ఈ దినము ఏదైతే దొంగలించినటువంటి సొత్తుందో దాన్ని అమ్ముకొని డబ్బు చేసుకోవాలనేటువంటి ఉద్దేశం చేత వారు మన మడకశిరకి రావడం జరుగుతుంది. ఈ క్రమంలో వారిని పట్టుకొని వారి దగ్గర నుంచి రెండు బైకులు సీజ్ చేశాము. అదేవిధంగా ఏదైతే చోరీ కాబట్టేటువంటి సొత్తు ఉందో ఒక బంగారు చైను మరియు ఒక వెండి చైన్ కూడా ఆ స్వాధీనం చేసుకొని ఉన్నటువంటి విషయాల్ని మీడియా వారికి తెలపడం జరుగుతుంది. ఇతను two nineteen bar twenty twenty ఫోర్లో పోక్సో కేసులో ఇతను అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయినప్పుడు ఇతను anantapuram లో అరవై నాలుగు రోజులు జ్యుడిషియరీ రిమాండ్లో ఉన్నాడు. ఈ అరవై నాలుగు రోజులు అయిన తర్వాత అతను బయటికి రావడానికి అరౌండ్ సిక్స్టీ నుంచి సెవెంటీ థౌజండ్ రూపీస్ ఖర్చు అయ్యాయి అతనికి. ఆ ఖర్చు అయినటువంటి డబ్బును పూడ్చుకోవడానికి అతను ఈజీ మర్నింగ్ కోసము ఈ యొక్క చెడు అలవాట్ల వైపు అతను పయనించి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆ యొక్క చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. సో ఆ హరీష్ అనేటువంటి వ్యక్తి పైన రౌడీ షీటు, అతనికి సహకరించినటువంటి మిగతా ముగ్గురు పైన.
ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ ఎవరైతే విక్టిమ్ ఉంటారో అతను వాళ్ళ భార్య ఇద్దరు స్టేషన్కి వచ్చారు. ఇలా మాది మేము పొద్దున్న ఐదింటికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అదే మా దగ్గర ఉన్న మంగళ్యం చైన్ ఇంకా వెండి చైన్ స్నాచింగ్ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు రెండు బైక్స్ మీద వచ్చారు చెప్పారు. మేము మిగతా డీటెయిల్స్ కూడా అడిగామన్నమాట. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు.